వైసీపీ నేత కారుమూరి వెంకటరెడ్డిని ఈరోజు ఉదయం ఏడు గంటలకి పోలీసులు హైదరాబాద్లో అరెస్ట్ చేసి తాడిపర్తి తీసుకెళ్లారట. ఎందుకు అరెస్ట్ చేశారు? ఏ కేసులో ఆయన్ను అరెస్ట్ చేశారు? కారుమూరి వెంకటరెడ్డి ఏం తప్పు చేశాడు అని వైసీపీ నాయకులు ప్రశ్నిస్తున్నారు. ఇప్పటి వరకు కూడా సరైన సమాధానం పోలీసులు చెప్పట్లేదు. కారుమూరి వెంకటరెడ్డి చేసిన తప్పేంటి? నోటీసులు ఇవ్వకుండా అరెస్ట్ చేయాల్సిన అంత తప్పు కారుమూరి వెంకటరెడ్డి ఏం చేశాడు అని వైసీపీ నేతలు అంటున్నారు. కారుమూరి వెంకటరెడ్డి సతీమణి ఏం చెప్తున్నారంటే, ఏదైతే టీటీడీ పరకామణి కేసులో సతీష్ కుమార్ ఏదైతే మరణించాడో ఆయన కేసులో వెంకటరెడ్డిని అరెస్ట్ చేశారట అని అయితే సమాచారం ఇచ్చారని వైసీపీ మీడియాలోనూ వార్తలు వస్తున్నాయి. కారుమూరి వెంకటరెడ్డి అధికార ప్రతినిధిగా అటు సాక్షి మీడియాలోను మరో కొన్ని టీవీల్లో వైసీపీ తరఫున చాలా అగ్రెసివ్గా మాట్లాడుతుంటారు. వైసీపీ ప్రభుత్వం చేసిన పనులు, వైసీపీ ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి ఏ ఏ సంస్కరణలు తీసుకొచ్చాడు, ఎలాంటి పనులు చేశాడు, వాళ్ళ అభివృద్ధి చేసిన కార్యక్రమాలు, సంక్షేమ పథకాల గురించి మాట్లాడుతూ కూటమి ప్రభుత్వంలోనే అధికార పార్టీ నాయకుల్ని ఆయన ఘాటుగా విమర్శిస్తుంటాడు. కానీ అప్రజాస్వామికంగా ఏ రోజు కూడా ఆయన మాట్లాడింది అయితే నేనైతే చూడలేదు. ఆయన పలు వేదికలపై ఆయన అగ్రెసివ్గా మాట్లాడుతాడు. ఆయన క్వశ్చన్ చేసే విధానం కానీ ఆయన మాట్లాడే విధానం కానీ ముక్కుసూటిగా స్ట్రైట్గా ఉంటాయి. కానీ అప్రజాస్వామికంగా తిట్టడం కానీ, లేకపోతే బూతులు మాట్లాడడం కానీ, లేకపోతే వ్యక్తిగత విమర్శలు చేయటం కానీ నేనైతే చూడలేదు. ఎందుకంటే ఈరోజు రాజకీయాలలో రాజకీయ పార్టీలకి అనుకూలంగా ఉన్న నాయకులందరూ కూడా ఎలా మాట్లాడుతుంటారంటే బూతులే బూతులే మాట్లాడుతుంటారు. మన దగ్గర అన్ని అందరి వీడియోలు కూడా ఉన్నాయి. చంద్రబాబు గారి దగ్గర నుండి టీడీపీ కార్యకర్తల వరకు, అటు వైసీపీ జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర నుండి కార్యకర్తల వరకు, జనసేన పార్టీ నాయకుడు పవన్ కళ్యాణ్ గారి దగ్గర నుండి వాళ్ళ కార్యకర్తల వరకు ఒకరికొకరు ఎలా మాట్లాడుకుంటారంటే బూతులే మాట్లాడుతుంటారు, బెదిరిస్తుంటారు. వాళ్ళ మాటలు ఎలా ఉంటాయంటే ఒక్కొక్కసారి హద్దులు మీరిపోతుంటాయి. మనం మాట్లాడేటప్పుడు ఎలా మాట్లాడాలి, ప్రజా సమస్యల పట్లే మాట్లాడాలి. ఇక్కడ రాజకీయాలలో వ్యక్తిగత విషయాలంటూ ఉండవు. పదవీ వ్యామోహం ఉన్న వ్యక్తులు, మా పార్టీనే అధికారంలో ఉండాలి అనే వ్యక్తులు, మా పార్టీ అధికారంలోకి రావాలి అనే వ్యక్తులే వ్యక్తిగత విమర్శలు ఎక్కువగా చేస్తుంటారు. ఎందుకంటే పదవి పైన కాంక్ష, అక్కడ ఏదో ఉంటుంది ఆ పదవిలో. రాజకీయంగా ఆ ఆ పదవి లభిస్తే, అధికారం లభిస్తే వ్యక్తిగత ప్రయోజనాలు ఉంటాయి. ఏమీ ఆ పదవి వచ్చినా మనకేమీ ఉండదు. ప్రజలకు సేవ చేయాలి కదా, ఎక్కడున్నా మనం సేవ చేస్తాం, అది అధికారంలో ఉన్నా లేకపోయినా సేవ చేస్తాం అనుకునే వ్యక్తులకు వ్యక్తిగత టార్గెట్లు ఉండవు, వ్యక్తిగత విమర్శలు అస్సలు చేయరు.
ఎందుకంటే అక్కడ ఏదో ఉంటుంది, నాకేదో వస్తుంది, మా పార్టీ అధికారంలో ఉండాలి, మా పార్టీనే అధికారంలో ఉండాలి, మేము అధికారంలోకి రావాలి. ఎక్కువగా రాజకీయ కాంక్ష ఉన్న చోట ఖచ్చితంగా వ్యక్తిగత విమర్శలు వస్తాయి. చాలామంది వ్యక్తిగత విమర్శలు మాట్లాడుతూనే ఉన్నారు. భోషడికి అనేవాళ్ళు ఉన్నారు, ఏం పీకుతారు అనేవాళ్ళు ఉన్నారు, ముఖ్యమంత్రిని పట్టుకొని సైకోగాడు, రౌడీ అనేవాళ్ళు ఉన్నారు. మీ అమ్మమ్మ ఇచ్చాడా, మీ జే తాతమ్మ ఇచ్చాడా, మీ జేజమ్మ ఇచ్చాడా అని తిట్టేవాళ్ళు ఉన్నారు. రకరకాలుగా. ఇక సోషల్ మీడియాలో అయితే చెప్పాల్సిన పనే లేదు, బూతులే ఆ కామెంట్లు. వాళ్ళకి నాయకుల పైన ఎందుకంత అభిమానమో, ఎందుకంత ఇష్టమో, అవతల వాళ్ళని వ్యక్తిగత విమర్శలు చేయటంలోనే ఎక్కువగా విమర్శలు చేస్తుంటారు. ఇలా అరెస్టులు చేయాల్సి అని వస్తే, రాజ్యాంగం ప్రకారం చట్ట ప్రకారం అరెస్టులు చేయాల్సి వస్తే ఇప్పుడున్న రాజకీయ పార్టీలు ఏ ఒక్కరు కూడా మిగలరు. ప్రతి ఒక్కరిని అరెస్ట్ చేయాల్సిందే. ముఖ్యమంత్రులు, మాజీ ముఖ్యమంత్రులు, మంత్రులు, ఎమ్మెల్యేలు ప్రతి ఒక్కరిని కూడా అరెస్ట్ చేయాల్సిందే. ఆ విషయానికి వస్తే రాజకీయ వేదికలపై మాట్లాడే వాళ్ళందరినీ కూడా అరెస్ట్ చేయాల్సిందే. కానీ అరెస్ట్ చేసేటప్పుడు కొన్ని విలువలు, కొన్ని రూల్స్ ఇవి పాటిస్తూ భవిష్యత్తు పరిణామాలు ఎలా ఉంటాయి, మనం ఇప్పుడు ఇలా చేస్తే భవిష్యత్తులో ఎలా ఉంటుంది, ఈ విషయాలు ఎక్కడ వరకు తీసుకెళ్తాయి, భవిష్యత్తులో కార్యకర్తల భ భవిష్యత్తు ఏంటి, గ్రామాలలో కార్యకర్తలు ఉంటారు, వాళ్ళ భవిష్యత్తు ఏంటి, ఈ విధంగా అరెస్టులు చేయటం వల్ల వాళ్ళ కుటుంబాలు ఎలా మనుగడ సాగిస్తాయి, ఇవన్నీ ఆలోచిస్తే ఇలాంటి అరెస్టులు ఉండవు. మనదే అధికారం, మనమే ఎల్లకాలం ఉంటాము అని అనుకుంటున్నారు కాబట్టి ప్రస్తుత కూటమి ప్రభుత్వం కానీ, లేకపోతే కూటమి ప్రభుత్వంలో నాయకులు కానీ అరెస్టులు ఎక్కువగా చేసుకుంటూ వెళ్తున్నారు. నోటీసులు ఇవ్వట్ల. హైకోర్టు ఎన్నోసార్లు ముట్టికాయలేస్తూ ఉంది. నోటీసులు ఇవ్వకుండా పోలీసులు తీరుపై హైకోర్టు ఆగ్రహం వ్యక్తం చేస్తూ ఉంది. కోర్టులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నాయి. అయినా కానీ మా ధోరణి మాదే అంటూ అరెస్టులు చేసుకుంటూ వెళ్ళిపోతున్నారు. తప్పు చేసిన వాడిని అరెస్ట్ చేస్తే పర్వాలేదు, అప్రజాస్వామికమైన అరెస్టులు, కక్ష సాధింపు చర్యతో అరెస్టులు, అవతల పార్టీలు ఆ వ్యక్తి మనల్ని టార్గెట్ చేశాడు, ఆ వ్యక్తులు ఎదిగిపోతున్నారు, వాళ్ళకేదో ప్రయోజనం ఉంటుంది, అతని వల్ల మనకు పార్టీ డ్యామేజ్ ఉంటుందంటే అరెస్ట్ చేయడాలు, ఇవన్నీ కూడా అప్రజాస్వామికం అవుతాయి. ఈరోజు మీరు అరెస్ట్ చేయొచ్చు, రేపు భవిష్యత్తులో మన పరిస్థితి ఏంటి, వాళ్ళు అధికారంలోకి వస్తే మనల్ని వదులుతారా, మనం ఎక్కడి వరకు తీసుకెళ్తున్నాం? మీరు పై స్థాయిలో నాయకులు బాగుంటారు, కింది స్థాయిలో నాయకుల పరిస్థితి ఏంటి? గ్రామాలలో కార్యకర్తల పరిస్థితి ఏంటి? నాయకుల పరిస్థితి ఏంటి? కూటమి ప్రభుత్వం ఆలోచించాలి. ఈరోజు మనం ఏ సంస్కృతిని మనం తీసుకెళ్తున్నాం, ఏ సంస్కృతి నేర్పిస్తున్నాం సమాజానికి, ఇవన్నీ ఆలోచించుకోవాలి. ఏది ఏమైనప్పటికీ అరెస్ట్ చేసే ముందు కుటుంబ సభ్యులకు కూడా నోటీసులు ఇవ్వకుండా, ఎందుకు అరెస్ట్ చేస్తున్నామో తెలపకుండా తీసుకెళ్ళటం అనేది అప్రజాస్వామికం. దీనిని పూర్తిగా ఖండిస్తున్నాం. ఏం తప్పు చేశారో ఆ కుటుంబ సభ్యులకి చెప్పా చెప్పాలి. చెప్పిన తర్వాత అరెస్ట్ చేయాలి. నోటీసులు కంపల్సరిగా ఇవ్వాలి. అలా కాకుండా మేము అరెస్ట్ చేసి తీసుకెళ్ళిపోతున్నాము అంటే అది అప్రజాస్వామికం అవుతుంది, చట్ట వ్యతిరేకం అవుతుందని ఈ వీడియో ద్వారా తెలియజేస్తున్నాను.